సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా రెండవ రోజు ఇంటింటికి తెలుగుదేశం కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం పంచాయతీలో రామాపురంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతి గడపకు తిరుగుతూ ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు అందించినటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజలకు చేరువవుతున్నామని అన్నారు.
అంతకుముందు ఎంత ఇచ్చేవాళ్ళు?
అంతకుముందు రావటం రావటం నాలుగు వేలు ఇచ్చేది, మళ్ళా
ఆ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఆరు వేలు వస్తుంది.
ఆరు వేలు ఇచ్చేది.
ఆ ఉచిత అన్ని మనము
నెంబర్ పర్సనల్ పోయి అయితే మళ్ళీ మా ఊరుకో వడ్డీకి ఇబ్బంది ఉంది అద్దరు చిన్న.
అందుకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాకా ఎవరికి పెన్షన్ ఉందా వాళ్ళకి, ఇంట్లో ఎవరికి రాదా పెన్షన్? ఎందుకు రాసుకోలేదు? అదే మాదిరి ఇల్లులు, ఇందిరమ్మ ఆవాస్ ఇల్లులు కానీ ఎవరికన్నా ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉంటే అవి గాన బోర్డు పోసినా బాగలేకపోయినా తిరిగి ఇప్పుడు అందరికీ మీకు ఫ్రీగా కట్టుకోవడానికి ఇల్లు ఇస్తారు.
మాకు బాత్రూమే
తీసుకొచ్చాం. ఇంకా ఇక్కడ మన కోవూరు నియోజకవర్గంలో కూడా ఇక్కడి నుంచి బయటకు పోకుండానే రేపు రాబోయే రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర దాన్నంతా వైనం చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఇచ్చి అక్కడ ఫ్యాక్టరీలు వస్తాయి. ఇప్పుడు జరిగింది సంవత్సరం సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక మహాయజ్ఞమైన కార్యక్రమంలో పాల్గొనిపించిన చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఇది నా రెండో రోజు సుపరిపాలనలో తొలి అడుగు అని నేను ఇదివరకే చెప్పినట్టు ఎలక్షన్ టైంలో నేను గడప గడపకి తిరగలేకపోయాను. ఈ రోజు వచ్చి ఈ రోడ్లలో నడుస్తూ వీళ్ళ ఇండ్ల లోపలికెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం అనేది నాయకులకి చాలా అవసరం అని చెప్పి అనిపించింది. ఎందుకంటే ఒక గ్రామంలోకి వస్తే మన లోకేష్ బాబు గారు ఏదైతే చెప్పారో కార్యకర్తే అధినేత అని, ఎవరైనా కార్యకర్తలు ఎమ్మెల్యే దాకా రాలేనోళ్ళు ఉంటే కూడా ఈరోజు ఆ కార్యకర్తల్ని దగ్గర తీసి వాళ్ళకి ఏం కావాలో కూడా చూసుకునే దారి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. జరిగింది ఒక్క సంవత్సరమే, జరగాల్సింది నాలుగు సంవత్సరాలుంది. అండ్ మన ఈ ప్రోగ్రామ్ ఒక నెల రోజులు జరిగింది, ఒక్క రోజే, ఇది రెండో రోజు. ఈ రెండు రోజుల్లోనే జనము ఎంతో సంతోషంగా దీంట్లో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క నాయకులు దీంట్లో పాల్గొన్నారు. అందరూ దాన్ని ప్రతి ఇంటికి వెళ్తున్నాం, గడప గడపకి వెళ్తున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అనే ఉద్దేశం మాకు లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం, ఇప్పుడే ఇక్కడ ఈ ఎస్టీ కాలనీలో చాలా మంది చెప్పారు, అమ్మా మేము తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మాకు ఒక్క ఇల్లు కూడా లేదు, ఒక్క స్థలం కూడా లేదు, ఉన్న పెన్షన్లు కూడా తీసేశారు, కేసులు పెట్టారని. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మీరు ఈ రోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో తీసుకోండి, పోలీస్ స్టేషన్ లో ప్రతి మండల పోలీస్ స్టేషన్ లో కనుక్కోండి ఎన్ని కేసులు బుక్ అయి ఉన్నాయో. మేమే గాని కేసులు పెట్టాలి అనే ఉద్దేశమే గాని ఉంటే ఈ పాటికి పోలీస్ స్టేషన్లో పట్టుండవు, అన్ని కేసులు పెట్టాలి. కానీ ఏ దానికైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చానో మీకందరికీ, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మీకు అందిస్తామని చెప్పి, అది తప్పకుండా ఆ మాట మీదే ఉన్నాం. మీ ఊర్లలో అభివృద్ధి చేస్తున్నాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా మన ఫౌండేషన్ తో కాలువలు తవ్వుకున్నాం. రైతులు సుభిక్షంగా ఉన్నారు. అదే విధంగా ఎక్కడ వాటర్ ప్లాంట్స్ లేవంటే అక్కడ పెడుతున్నాం. ఎంపీ లాడ్స్ తో పనులు చేస్తున్నాం, సిఎస్ఆర్ ఫండ్స్ తో పనులు చేస్తున్నాం. ఏ రకంగా ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఈ ప్రజలకి అండగా నిలబడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు నిలబెట్టాలి అని చెప్పి మేమందరము కూడా పాటుపడుతున్నాం. కాబట్టి ఎవరైనా కూడా చేసే కార్యక్రమాన్ని మేము వెళ్ళట్లేదు, ఎవరు గోడ మీద ఏ స్టిక్కర్ అంటించట్లేదు, ప్రజల దగ్గరికి పోతున్నాం, కూర్చుంటున్నాం, మాట్లాడుతున్నాం. ఇది కూడా చెప్తున్నాను నేనైతే, అమ్మా మీకు ఇష్టమైతే చెప్పండి, లేదు మేము భయపెట్టడం లేదు, మమ్మల్ని చూసి మీరు చూడొచ్చు, అన్ని నవ్వుకుంటూ సమాధానం చెప్తున్నారు. ఏ ఒక్కరు భయపడి వీళ్ళకి ఇది చెప్తే ఏమవుద్దు అని చెప్పట్లేదు. నిజంగా వాళ్ళకి సమస్య ఉంటే సమస్య వచ్చి చెప్తున్నారు. ఇది కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. ఇది ఆల్రెడీ నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాను. మీ సమస్యలు చెప్పండి, మేము తీరుస్తాం, తీర్చడానికే మేము మీ దగ్గరకు వస్తున్నాం. మీరు భయపడి మేము అంతా బాగున్నామని చెప్పకండి. చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలు తెలుసుకొని రమ్మని మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు అని చెప్పి చెప్తున్నాము. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ చైతన్యవంతులు, దానికి సరిగ్గా స్పందిస్తున్నారు. ఈ కార్యక్రమం అసలు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్ కూడా ఆ బూత్ లో ఎన్ని ఇల్లులున్నాయో కేఎస్ఎస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో కన్వీనర్లు, కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కార్యదర్శులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళాలని, రోజుకు ఒక యాభై ఇళ్ళు కంప్లీట్ చేయాలని, వీళ్ళందరూ చేసేటప్పుడు ఎమ్మెల్యే వచ్చి పార్టిసిపేట్ చేసి ఎమ్మెల్యే కూడా రోజుకి అన్ని దగ్గరలా కలిపి యాభై ఇళ్ళు తిరగాలి అని చెప్పి మాకు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. ఈ రోజు నేను ఇక్కడ ఎల్లాయిపాలెంలో మొదలుపెట్టి ఆల్మోస్ట్ ఇక్కడ ఒక ఇరవై ఐదు ఇల్లులు కంప్లీట్ చేశాం. సాయంత్రం కోవూరు కాన్స్టిట్యున్సీలో, కోవూరులో, కోవూరు పట్టణంలో రెండు వార్డులు ఇంకొక ఇరవై ఐదు ఇల్లు కూడా తిరగబోతున్నాం. ఇది దీని కాన్సెప్ట్. మీరందరూ కూడా నాయకులకి అందరికీ చెప్తున్నాను నేను, మేము వెళ్ళిన తర్వాత పార్లర్ గా మీ బూత్ లో మీకు ఎన్నున్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. అన్నీ మీకు తెలుసు అనుకుంటాను. యాప్ ఒకటి ఇచ్చున్నారు, దాంట్లో ప్రజల సమస్యలు తెలుసుకొని మన ప్రభుత్వం మీద ఎటువంటి అభిప్రాయం వాళ్ళకుందో తెలుసుకొని వాళ్ళ సమస్యల్ని దాంట్లో భద్రపరిచి దాన్ని సబ్మిట్ చేసి పార్టీ ఆఫీస్ కి పంపించాలి. మాకు పంపిస్తే మేము పంపిస్తాం. ఇది మీ కర్తవ్యం. కాబట్టి తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం అవ్వాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను. మీరందరూ కూడా చెప్పాల్సింది, ఇంటింటికి వెళ్ళినప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు మనం సూపర్ సిక్స్ పథకాలని చెప్పి మనం మాట ఇవ్వడం జరిగింది.
అలాగే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అధికారంలోకి రాగానే అని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ అది రద్దు చేశాం. దానివల్ల డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది రైతులు సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళకి పొలం ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదాత సుఖీభవ రాబోతుంది, అది కూడా తెలియజేయండి. అదే విధంగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజే, మొదటి నెల నుంచే పెన్షన్ మూడు వేలని నాలుగు వేలు చేశారు. అది ప్రతి ఒక్కరికి అందుతుంది. అందని వాళ్ళు అర్హత ఉండి కూడా పెన్షన్ రానోళ్ళ పేర్లు ఎన్రోల్ చేయాలని మిమ్మల్ని అందరినీ ఇంటింటికి పంపిస్తారు. ఆ యాప్లో పెన్షను అనే ఆప్షన్ ఉంది, దాన్ని కొట్టి మీరు సబ్మిట్ చేయాలి. వాళ్ళకి ఏ సమస్య లేకపోతే సమస్య లేదు అని చెప్పి దాన్ని సబ్మిట్ చేయాలి. ఇల్లు కావాలంటే ఇల్లు కావాలి అని చెప్పి సబ్మిట్ చేయాలి. సో ఇలాంటి ఆప్షన్స్ చాలా ఉన్నాయి దాంట్లో. సో అవన్నీ కూడా ప్రతి ఒక్కరిని ఇంట్రెస్ట్గా ప్రతి మూడు నిమిషాల ఇంట్లో కూర్చొని వాళ్ళతో ఓపికగా మాట్లాడి మీరు అప్లోడ్ చేయాలని చెప్పి నాయకులకి అందరికీ కూడా తెలియజేసుకుంటారు. అదేవిధంగా మనము అన్నిటికన్నా ముఖ్యంగా మనం అధికారంలోకి రాగానే ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పాం, ఆల్రెడీ ఇచ్చాం. అదే మాదిర ఈరోజు తల్లికి వందనం, ఈరోజు మనము స్కూల్స్ ఓపెన్ చేయంగానే ఒక్క బిడ్డుంటే ఒక బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇవ్వడం జరిగింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు పదివేలు ఇస్తుంటే ఇప్పుడు ఇరవై వేలు ఇచ్చాం. అలాగే చేనేత కార్మికులకి వాళ్ళకి సబ్సిడీ మీద కరెంట్ ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. ఆక్వా రైతులకి ఎలక్ట్రికల్ కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పాం, అవి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గుళ్ళల్లో ధూప దీప నైవేద్యాలు కి పూజారులకి సంభావన అందిస్తామని చెప్పాం, అది కూడా అందివ్వడం జరిగింది. సో ఇలా రేపు రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ అయితేనేమి, అదేవిధంగా దీపం పథకం టూ కింద మహిళలకు అందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందివ్వడం జరిగింది. రాని వాళ్ళని దాంట్లో ఆప్షన్ ఉంది, వాళ్ళ సమస్య వాళ్ళకి రాకపోతే ఎందుకుందో మీరు చూసుకోవాలని చెప్పి అది కూడా చెప్తున్నాను. అదేవిధంగా ఆగస్ట్ అందరికీ ఉచిత బస్సు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మనకి చెప్పిన ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ మనం అన్ని చేసుకుంటూ వస్తున్నాం. ఏ రోజైతే మహిళలకు ఉచిత బస్సు ఇస్తారో ఆ రోజు ఆటో డ్రైవర్లకు కూడా వాళ్ళకి రావాల్సిన, మనం ఎలక్షన్ ముందు వాళ్ళకి ఏమి హామీ ఇచ్చామో అది కూడా నెరవేర్చబోతున్నాం. ఈ రకంగా మనం ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ వస్తున్నాం. స్కూల్ విధానానికి వస్తే ఒక స్కూలు ఒక టీచర్ అనే కాన్సెప్ట్ తో విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు స్కూల్స్ మీద సంస్కరణలు తీసుకొచ్చి మధ్యాహ్నం పూట సన్న బియ్యం పెట్టి వాళ్ళకి భోజనం పెట్టి ఎంతో నాణ్యమైన తల్లికి వందనం ఒకరికి ఇద్దరికి ముగ్గురికి ఇవ్వడమే కాకుండా నాణ్యమైన కిట్లు, యూనిఫామ్లు మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. సో దానివల్ల ప్రతి స్కూల్లో సంతోషంగా ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడన్నా బాగాలేకపోతే అవి కూడా చేస్తాం. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి వస్తే ఈ ఎల్లాయపాలెంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళులని ఏ రకంగా అయితే చెప్తున్నారో అందులో భాగంగా కోటి రూపాయలతో ఇక్కడ మనము పల్లె పండుగ అని పవన్ కళ్యాణ్ గారు మన పంచాయతీరాజ్ తరఫున ఏ రకంగా అయితే మనకి గుంతలు పడిన రోడ్లు పూడ్చుకున్నాం, కొత్త రోడ్లు వేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఈ ఊర్లో ఒకటే ఒక పెద్ద సమస్య ఉంది, అది డ్రైనేజ్ సమస్య. దానిని కూడా తప్పకుండా మీకు తీరుస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అది ప్రాసెస్ లో ఉంది, అది తప్పకుండా చేస్తాము. ఇప్పుడైతే వాళ్ళు ఎవరైనా కాంట్రాక్టర్లు రోడ్లకి వాళ్ళు మనం ఇచ్చిన రోడ్లు ఏదైనా సైడ్ తీసుకోవాలంటే బయట నుంచి తెచ్చుకుంటారు, మన దగ్గర తోడటం లేదు. ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఏ వెహికల్ నుంచి ఏ వెహికల్ పోతుంది, ఆరు గంటల నుంచి ఆరు గంటల వరకే, రాత్రులు తోలకూడదు, ఇలాంటివన్నీ చెప్పున్నాం. మీరు ఈ మధ్యన ఒకటి చూసుంటారు, ఒక రోడ్డుకి మా రోడ్డుకే సైడ్ తోలడానికి ఒక ఆయన ఇక్కడే ఎక్కడో కొడవలూరు మండలం లీడరో ఎవరో చేస్తే ఇమీడియట్ గా ఆయన తెలుగుదేశం లీడరే అయినా కూడా కొత్త బంగల్లో అయినా కూడా ఆయన వెహికల్ సీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఆ డౌటే వద్దు, ఎందుకంటే మీరంతా ప్రెస్ వాళ్ళంతా కంచు కోట్లాగా కోవూరు నియోజకవర్గాన్ని కాపాడుతున్నారు. ఇదే విధంగా కాపాడండి. ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ దగ్గర మనం పనిచేస్తున్నాం, తీర్చగలం. అలాగే ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను ఎలక్షన్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ అమ్మ అమ్మ అంటూ యువత నా వెనక తిరిగారు. లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఎంతో ఎన్నో ఫ్యాక్టరీసు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎన్నెన్నో పెద్ద కంపెనీలు మన రాష్ట్రానికి తరలి వస్తున్నాయి. నిరుద్యోగ సమస్య కూడా తీరుస్తాం. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ద్వారా కూడా ఆ ఎంప్లాయీస్ కి, రైతులకి న్యాయం చేసి అక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకొస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.